సినిమా థియేటర్లోకి వెళ్ళి సంతకాలు సేకరించాలనే ఆలోచన ఎందుకు వచ్చింది?
ఒకటి, ఈ మధ్యకాలంలో ఐబొమ్మ రవి చర్చ ఒకటి నడుస్తూనే ఉన్నది. ఈ క్రమంలో ప్రజలలో తీవ్ర వ్యతిరేకత ఒకటి వచ్చింది. ఎందుకంటే తమ అభిమానులు దీని మీద మాట్లాడినా కానీ కౌంటర్గా అభిమానాన్ని కూడా తిరస్కరించి సినిమా దోపిడీ దాని మీద పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. అంటే ఇంత లెవెల్లో ఉన్న తర్వాత ఇంత దోపిడీ జరుగుతున్న క్రమంలో ఎందుకు చూస్తూ ఉండకూడదని చెప్పేసి పీవైఎల్ యూత్ ఆర్గనైజేషన్స్గా ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టడం జరిగింది. వాస్తవాలు అసలు ఏంటి, నిజంగానే ఇంత వ్యతిరేకత ఉందా, ఎందుకు దర్శక నిర్మాతల దగ్గర నుంచి సినిమా థియేటర్లలో ఇంత దోపిడీ ఉన్నదా అని తెలుసుకుందాం, ముందు అసలు తెలుసుకుందామనే ఉద్దేశంతో థియేటర్లకు వెళ్ళాలనుకున్నారు. ఆ క్రమంలోనే సంతకాల సేకరణ, ఏ ఉద్యమం స్టార్ట్ చేయాలన్నా ప్రజాభిప్రాయం చాలా ఇంపార్టెంట్, అది తెలుసుకుందామని సంతకాల సేకరణ అనేది థియేటర్ల ముందు ప్రారంభించాం. ఈ సందర్భంగా చాలామంది మామూలు వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, చిన్నవాళ్ళు కానీ, స్టూడెంట్స్ కానీ, యూత్ కానీ, అందులో మరీ ముఖ్యంగా అమ్మాయిలు స్వతహాగా వచ్చి సంతకాల సేకరణ చేసి తమ వాయిస్ని వినిపిస్తున్నారు. ఇది చాలా చాలా రకంగా దోపిడీ ఉన్నది. ఒక సినిమా ticket, మాకు అభిమానం సినిమా థియేటర్ మీద అభిమానం ఉంటుంది, ఒక సినీ హీరో మీద అభిమానం ఉంటుంది, కానీ దాన్ని ఆసరా చేసుకొని సినిమా రిలీజ్ రోజున బెనిఫిట్స్ వేసి 1000 నుంచి 2000, కొన్ని చోట్ల అయితే 4000 రూపాయల వరకు వసూలు చేస్తూ ఉన్నారు. వాడికి మొదటి రోజునే సినిమా చూడాలని ఉంటుంది, దాన్ని ఆసరా చేసుకొని దాన్ని సొమ్ము చేసుకుందామని 4000 రూపాయల వరకు ఒక ticket నుంచి వసూలు చేస్తారా? ఒక ticket కి నిజంగానే అంత రేటు ఉంటుందా? 100 రూపాయలు లేదా 200 రూపాయలు ఉండాల్సిన ticket 1000 రూపాయల నుంచి 4000 రూపాయల వరకు ఉంటుందా? ఈ మధ్యకాలంలో చాలామంది సినిమాలు పోవాలనుకుంటున్నారు, చూద్దాం అనుకుంటున్నారు, అదొక వినోదంగా భావిస్తున్నారు, ఒక పిక్నిక్ లెవెల్లో పోయి చూడాలనుకుంటారు, 3 గంటలు ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారు పని ఒత్తిడి మేరకు. కుటుంబ సమేతం కూడా వెళ్తున్నారు, కొంతమంది స్టూడెంట్స్ కూడా వెళ్తారు. మంచి సినిమాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, చెడు సినిమాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. కానీ మంచి సినిమాకి వచ్చేవాళ్ళు అయినా ఫ్యామిలీకి వచ్చేవాళ్ళు అయినా ఈ రకమైన దోపిడీ అనేది గురి చేస్తారా?